Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వైజాగ్లో సిల్వర్ గణేష్ని పెట్టారు కదా, దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ సిల్వర్ గణేష్ అయితే చూడడానికి చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా చూస్తుంటే కళ్ళు మనం అటు ఇటు తిప్పలేకపోతున్నాము, అంత అందంగా ఉంది. ఈ సిల్వర్ గణేష్ని ఎంత సిల్వర్తో తయారు చేశారు, ఎక్కడ ఉంది అనే డీటెయిల్స్ ఈ వీడియో చూసేయండి. సిల్వర్ గణేష్ వచ్చేసి వైజాగ్ విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, ఫంక్షన్ హాల్ పక్క నుంచి లోపలికి ఇంకొక రోడ్ అయితే ఉంటుందండి. అక్కడ ఈ సిల్వర్ గణేష్ని అయితే పెట్టారు. మనకి మామూలుగా ముందు ఎగ్జిబిషన్ కనిపిస్తుంది, సిల్వర్ విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో ఆల్రెడీ ఎగ్జిబిషన్ అవుతుంది. ఆ ఎగ్జిబిషన్ చూసుకుని ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడ కూడా అన్ని రకాల షాపులు కూడా ఉన్నాయండి. ఇక్కడే మనకి సెట్ అయితే వేశారు. ఇంతకుముందు కూడా ఇక్కడ మచ్చ అంటే చేపలది ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అక్కడే అదే ప్లేస్లో ఇప్పుడు సిల్వర్ గణేష్ది ఈ సెట్ అయితే వేశారండి. ఇంకా మేము వెళ్ళేసరికి నైటు సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా వెళ్ళిన తర్వాత నేను క్యూ లైన్ చూపిస్తున్నాను చూడండి. అప్పటికి పెట్టి పదకొండు రోజులు అవుతున్నా సరే ఎక్కడా జనాలు అయితే తగ్గలేదనమాట. చాలా పెద్ద క్యూ లైనే ఉందండి. ఇంకా దర్శనానికి మనకి ఏంటంటే ఒకటే దర్శనం ఇస్తున్నారు, ఓన్లీ ఫ్రీ దర్శనం మాత్రమే బయట నుంచి లోపలికి వెళ్ళడానికి. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనాలు వేరే ఉన్నాయి, కానీ బయట అయితే ఫ్రీ దర్శనం ఒక్కటే ఉందండి. ఇక్కడ అమౌంట్ అయితే ఎక్కడ తీసుకోవడం లేదు. ఇంకా చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉంది, నేను చూపిస్తున్నాను చూడండి. ఎంత పెద్ద క్యూ లైన్లో ఉన్నా ఒక మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఒక ముప్పావు గంటలో దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. మాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఈ క్యూ లైన్ అంతా వెళ్ళేసరికి టైం అయితే పట్టిందండి. ఇంకా ముందుగా ఎంతమంది ఉన్నారా అని చూడడానికైతే నేను వీడియో తీసుకుంటూ ఇలా వచ్చానండి. బయట మనకి ఈ ఆలయం సెట్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ సిల్వర్ గణేష్ని అయితే ఇంకా ఎక్కువ రోజులే ఉంచుతారంట. అంటే గ్రహణం కదా, గ్రహణానికి తీసేస్తారేమో అని మనం అనుకోక్కర్లేదంటే మరి సిల్వర్ గణేషే కాబట్టి అక్కడ ఉండి మరి వాటర్ వేసి అన్నీ కూడా శుభ్రం చేస్తారు, మరి ఏంటో తెలియదు. కానీ సిల్వర్ గణేష్ని అయితే ఎక్కువ రోజులే ఉంచుతామని చెప్తున్నారు. డేట్ అయితే క్లియర్గా చెప్పడం లేదు. మనకి గ్రహణం అయిపోయిన తర్వాత కూడా ఈ సిల్వర్ గణేష్ని అయితే ఉంచుతారండి. మనం ఎక్కడికి వచ్చినా సరే ముందు ఈ ఫ్యాన్సీ స్టో ఐటమ్స్ దగ్గరికి అయితే మన మనసు వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్లెస్ సెట్లు అన్నీ కూడా చ గాజులు అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. షాపులు అన్నీ పెట్టారనమాట. ఎందుకంటే జనం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ ఇలాంటి షాపులు కూడా ఎక్కువగానే ఉన్నాయి.
అలాగే ఇక్కడ చూడండి బబుల్స్ వస్తున్నాయి, బాగుంది కదా అని చెప్పి అలా వీడియో తీస్తుంటే నేను వీడియో తీసినంతసేపు అతను ఊదేవాడు కాదనమాట. కానీ బబుల్స్ చాలా బాగా వస్తున్నాయి. వాళ్ళ దగ్గర అయితే అంత బాగా వస్తున్నాయి, కానీ మనం ఊదినా అంత బాగా బబుల్స్ అయితే రావు. బబుల్స్ వస్తున్నాయి కదా అని సెల్ఫీ వీడియో తీసుకుంటే అతను ఊదడమే మానేశాడండి. ఇంకా మనం ఏంటంటే కొన్నా కొనకపోయినా ఈ షాపుల దగ్గరికి అయితే వెళ్ళి చూసేస్తూ ఉంటాం కదా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా అని. అలాగే నేను కూడా చూస్తున్నాను, అంటే నచ్చితే తీసుకుందామనే వెళ్ళాను, కానీ నాకు అంతగా ఏమీ నచ్చలేదు, అందుకే తిరిగి అయితే వచ్చేసాను. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ మూడు క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. కానీ సెట్ అయితే చాలా బాగా వేసారండి, చాలా బాగుంది. ఇది వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, ఏది కూడా టచ్ చేయకండి, అవి గోడలు లాంటివే కానీ గోడలు కాదు అని. మనకి అయోధ్య రామ మందిరం సెట్ వేశారు కదా, అదే విధంగా ఇక్కడ ఈ టెంపుల్ కూడా సెట్ వేశారు చూడండి. మొత్తం కర్రల మీదే అవన్నీ కూడా సెట్ వేసి పెట్టారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము, ఎప్పుడు ఈ సిల్వర్ గణేష్ని చూద్దామా అని. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అసలు కళ్ళు చెదిరిపోయాయన్నమాట, అంత బాగుందండి. ఏంటి ఒకటా రెండా, రెండు వేల కేజీల సిల్వర్తో ఈ సిల్వర్ గణేష్ని అయితే తయారు చేశారంటండి. అసలు రెండు వేల కేజీలు అంటే ఎంత ఖర్చు అయిందో చూడండి. ఈ విగ్రహం తయారు చేయడానికి ఇరవై నాలుగు కోట్లు అయితే ఖర్చు అయిందంటండి. ఈ విగ్రహాన్ని హైదరాబాద్లో తయారు చేయించి తీసుకుని వచ్చారంట. చాలా బాగుంది. ఇంకా వినాయకుడి దగ్గర లోపలికి వెళ్ళడానికి అయితే ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఉంది, కానీ ఫుల్గా జనాలు ఉన్నారు. బయట నుంచి కూడా కనిపిస్తుంది కదా అని చెప్పి నేనైతే బయట నుంచి వీడియో తీస్తున్నానండి. ఇరవై రూపాయల టికెట్ తీసుకుని లోపలికి కూడా వెళ్ళొచ్చు, కానీ మరీ గణేష్ దగ్గరికంటా కూడా కాదు, అక్కడ కొంచెం గ్యాప్ అయితే ఉంది, అంతవరకు వెళ్ళొచ్చు. అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. ఇంకా లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదనమాట. మనం ట్వంటీ రూపీస్ టికెట్ ఇచ్చి లోపలికి వెళ్దామన్నా ఖాళీ లేదు, చాలా రష్గా జనాలు అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ నుంచి నేను వినాయకుడిని దర్శనం అయితే చేసుకున్నానండి. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా దగ్గర నుంచి చూస్తే చాలా పెద్ద విగ్రహం అయితే కనిపిస్తుందండి. మరి రెండు వేల కేజీలు వెండి కాబట్టి ఆ మాత్రం విగ్రహం సైజ్ అయితే ఉంటుంది కదా. చాలా చాలా బాగుంది. ఒకవేళ మీరు కనుక వైజాగ్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ సిల్వర్ గణేష్ని చూడడానికి వెళ్ళండి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ టెంపుల్కి వెళ్ళినా ఇలాంటి విగ్రహాన్ని అయితే మనం దర్శనం చేసుకోలేమండి. అంత బాగుంది. అలాగే సెట్ అంతా కూడా చాలా బాగా వేశారండి, చాలా బాగుంది విగ్రహాన్ని. తప్పకుండా వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారైనా విగ్రహాన్ని దర్శనం చేసుకోండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి టైం వచ్చేసి నైన్ అవుతుంది. అప్పుడు కూడా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. అలాగే ఈ సిల్వర్ గణేష్ పక్కనే మనకి మొక్కలది ఎగ్జిబిషన్ కూడా అవుతుంది, ప్లాంట్ ఎగ్జిబిషన్ అవుతుందండి. పదిహేను వందల రకాల మొక్కలు అయితే తీసుకొచ్చి ఎగ్జిబిషన్లో పెట్టారంట. వాటర్ ఫాల్ ఉందంట, ధ్యానయోగి విగ్రహం కూడా ఉందంటండి. కానీ మాకు లోపలికి వెళ్ళడానికి టైం లేదు, ఎందుకంటే అప్పటికే నైన్ అయిపోయింది. ఇంక ఇది చూసుకుని మళ్ళీ ఫుడ్ ఫెస్టివల్కి వెళ్దాం, ఫుడ్ ఫెస్టివల్ టెన్ అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా మేమైతే లోపల ఎగ్జిబిషన్ చూడడానికి అయితే వెళ్ళలేదు. ఒకవేళ ఎవరికైనా వీలు కుదిరితే అది కూడా చూసైతే రండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పిల్లలు ఆడుకోవడానికి అలాగే జెయింట్ వీల్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇదైతే విశ్వప్రియ ఫంక్షన్ హాల్ అండి. ఇక్కడ ఇప్పుడు ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. ఇది బీచ్ రోడ్లో ఉంటుంది. సాగర్ కన్యలు ఉంటాయి కదా బీచ్ రోడ్లో, ఆ సాగర్ కన్యల పక్కనే విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంటుంది. విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నుంచి లోపలికి వెళ్తే మనకి సిల్వర్ గణేశుడి దర్శనం అయితే అవుతుందండి.
చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది?
తప్పకుండా ఒకసారైనా ఈ విగ్రహ ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోండి.
మీకు నచ్చినట్లయితే.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియజేయండి.
తప్పకుండా లైక్ చేయండి. Bye bye friends.
Bye bye.